ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ బత్తిని. ప్రతి మనిషి ప్రతిరోజు ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాడు, లేదా ప్రతిసారి ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ చేసిన ప్రయత్నాలలో తాను ఓడిపోయాక బాధపడుతూనే ఉంటాడు, చింతిస్తూనే ఉంటాడు. కానీ ఫ్రెండ్స్, ఒక్క మాట మాత్రం నేను చెప్పగలను, మీరు ఓడిపోయిన తర్వాత ఎంత చింతించినా, ఎంత బాధపడినా, ఎంత పశ్చాత్తాపడినా దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. ఈ సమాజానికి ఓడిన వాడి సంజాయితీ అవసరమే లేదు. మీ సంజాయితీ ఎవ్వరికీ అవసరం లేదు, గెలుపే ముఖ్యం. కానీ ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు చేసే ప్రయత్నంలో, ఈసారి చేసే ప్రయత్నంలో గట్టి ప్రయత్నం, అసలు మీ శక్తిని అంతా కూడగట్టి ఇక ఇదే చివరి అవకాశం నాకని అనుకొని గెలిచేదాకా గట్టి పట్టుపట్టి పోరాడండి. ఒక్కసారి గెలిస్తే ఆ తర్వాత మీ జీవితమే మారిపోతుంది. ఫ్రెండ్స్, ఈ మాట నిజంగా గుర్తుపెట్టుకోండి, గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి కనుక నువ్వు నీ యొక్క తపన, తాపత్రయం ప్లస్ అన్నీ గట్టిగా ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు తెగించి మీరు విజయాన్ని సాధించండి. తరతరాలు మీ తర్వాత నాలుగు తరాలు రకరకాలుగా మీ చరిత్ర మీ గురించి చెప్పుకుంటారు. ఎంతటి ఇవాళ చరిత్రలో చెప్పుకొని నిలిచిపోయిన వాళ్ళందరూ కూడా మనం తరతరాలుగా చెప్పుకుంటున్నామంటే వాళ్ళ ఆ రోజు తెగించి వాళ్ళు చేసిన పని, తెగించి వాళ్ళు సాధించిన విజయమే దానికి కారణం. కాబట్టి మీరు కూడా మీరు చేసే ప్రయత్నం, ఈసారి చేసే ప్రయత్నం ఏదైతే ఉందో తెగించి ఒక గట్టి ప్రయత్నం చేయండి. విజయమే లక్ష్యంగా, విజయమో వీరస్వర్గమో అన్నట్టుగా ఇదే చివరి అవకాశంగా పనిచేయండి. విజయం మీరు సాధిస్తారు, మీరు చరిత్రలో నిలిచిపోతారని మీ అందరికీ తెలియజేస్తూ thank you, thank you very much.